DY NEWS కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీకృష్ణ అవతారంలో దర్శనమిస్తున్న జగన్నాథుడు. శ్రీకృష్ణునిగా జగన్నాథుని దర్శనం.
ఇబ్బంది ఏం లేదు.
dwaraka tirumala: నీలమేఘశ్యాముడైన శ్రీకృష్ణునిగా జగన్నాథుని దర్శనం భక్తులను అలరించింది.
అనుకున్న అయితే ఏదో దూరం నుంచి ఏదో చిరాలు ఇస్తున్నారేమో కానీ మన వాళ్ళు ఏమి డబ్బులు ఇవ్వరు మన దేవస్థానం వాళ్ళకి.
పురాతన లక్ష్మీపురం ఆలయంలో జరగనున్న జగన్నాథ రథోత్సవంలో భాగంగా శనివారం సుభద్ర, బలభద్రలతో కలిసి స్వామివారు శంకు, చక్రాలను, పిల్లన గ్రోవిని ధరించి శిరస్సుపై నెమలిపించముతో నీలమేఘ శ్యామునిగా దర్శనమిచ్చారు.
ఎంతమంది రావచ్చు తల్లి, మనకు వచ్చిన ఇబ్బంది. మీరు ఎంతమంది వచ్చినా మీకు వచ్చిన అకామిడేషన్ అన్ని ఇస్తారు, భోజనం ఇస్తారు.
ఈ అవతారంలో ఉన్న జగన్నాథుని దర్శించిన భక్తులు తరించారు.
పోగానే మీరు వెళ్ళాలని ఏం లేదు, బస్సు పెడతారు, చెప్తారు. దీంట్లో వస్తుంది, అక్కడ భోజనం చేసి అక్కడ వసతిస్తారు, కళ్యాణ మండపాలు ఇస్తారు. రేపు ఉన్న పరిస్థితి వాళ్ళని చేసి ఏం చేయలేరు.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.